ఇప్పుడు మందిరం కొరకు ప్రార్థన చేసుకొని ప్రతిష్ట చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, గనుడవగు దేవా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కొచ్చర్ల ప్రాంతంలో నీవు అనుగ్రహించిన ఈ పరిచర్య కొరకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి, నువ్వు చేసిన కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను.
స్తోత్రం,
ముందుగా ఎంతో మందిని రక్షణ బాప్తీసులోకి నడిపించి నీ కొరకు ప్రతిష్ఠించుకున్నావు.
స్తోత్రమయ్యా
పరిశుద్ధులందరూ కలిసి ఇందులో ఆరాధించడానికి అనుకూలంగా ఈ మందిరాన్ని నీ మహిమ కొరకు, నీ పరిచర్య కొరకు, నీ పరిశుద్ధుల వాక్య ధ్యానం కొరకు, ప్రభు బల్ల ఆరాధనలో చేయవేయట కొరకు, నా ప్రభు ఆ సహవాసం కొరకు, వాక్యం కొరకు, ఇందులో సమకూటానికి ఇది నీ పరిచర్య కొరకు ప్రతిష్ట చేస్తున్నాం.
యేసయ్యా.
ఈ మందిరంలో నీకు రోగులుగా ఉండి అడుగుపెట్టిన వారు స్వస్థత పొందాలి.
స్తోత్రం. ఆమేన్,
బలహీనులైన వారు అడుగుపెట్టినప్పుడు బలపరచబడాలి.
ఆమేన్,
రక్షణ లేకయే అడుగుపెట్టిన వారు రక్షణ పొందాలి.
ఆమేన్,
దయ్యముల చేత, మంత్ర ప్రయోగముల చేత పీడించబడుతున్న వారు యేసు నామంలో ఇందులో ప్రవేశించినప్పుడు విడుదల.
ఆమేన్,
బలిపీఠం మీద నుండి ప్రకటించబడేటువంటి వర్తమానాలు జీవసహితములై అనేకుల్ని దర్శించునుగాక.
ఆమేన్.
కార్యము చేసి ఈ మందిరాన్ని నీ మహిమతో నింపి ఇది పట్టజాలనంతగా విస్తారమైన రీతిలో నాయన దీన్ని వర్ధిల్ల చేయండి.
స్తోత్రం. ఆమేన్. స్తోత్రం.
నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదది.
అందరు మందిరంలోకి వద్దాం.
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ
అందరం లోపలికి వద్దాం. ప్రతి ఒక్కరు ఆరాధిద్దాం.
చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం.
రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
కలిసి పాడదాం, కలిసి పాడదాం.
ఆమేన్.
స్తోత్రం.
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు
ప్రతి ఒక్కరు మందిరంలో
యేసు రక్తం అది దైవ రక్తం.
రక్తము. వచ్చేయండి లోపలికి. నిర్దోషమైనది.
చప్పట్లు చప్పట్లు కొడదాం అందరం.
స్తోత్రం.
బయట ఉన్న ప్రతి ఒక్కరూ లోపలికి రావాలి.
బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి వచ్చేయండి.
వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. బయట వాళ్ళు,
ఆవరణంలోకి ఆయన సన్నిధిలోకి అడుగు పెడదాం.
ఆ బయట ఉన్న వాళ్ళు కూడా ఇలా లోపలికి వచ్చేసేయండి, మందిరంలోకి వచ్చేసేయండి. బయట ఉన్న వాళ్ళు కూడా మందిరం లోపలికి వచ్చేసేయండి. స్తోత్రం. యేసు రక్తం. స్తుతి. బయట ఉన్న వాళ్ళు కూడా అలా లోపలికి వచ్చేసేయండి మందిరంలోకి.
సంతోషంగా చప్పట్లు కొడుతూ.
స్తోత్రం. హల్లెలూయా.
బయట అవసరంలా వచ్చేయండి, లోపలికి వచ్చేయండి బయట వాళ్ళు. ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి
పాపాలనే కడిగి శాపాలనే బాపి
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు శభాష్
రక్తము అది దైవ రక్తము
నిర్దోషమైనది.
స్తోత్రం.
అరే చిన్న ఇంటర్లోడ్ అరే హల్లెలూయా, స్తోత్రం. ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా?
ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా, ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా.
ప్రతి ఒక్కరు
రోగాలపై జయము, దయ్యాలకే భయము. శభాష్, సూపర్. కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు యేసు రక్తము, పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
అందరూ కలిసి, అందరూ కలిసి.
నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది,
నిష్కలంకమైనది,
మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదది. యేసు రక్తము
పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
ఆమేన్. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అతి దైవ రక్తము, యేసు రక్తము అతి దైవ రక్తము, యేసు రక్తము అతి దైవ రక్తము, దైవ రక్తము, దైవ రక్తము, దైవ రక్తము, దైవ రక్తము, యేసు రక్తము.
స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు చెబుదాం, అందరం స్తోత్రాలు చెబుదాం, నోరు తెరచి స్తోత్రాలు చెబుదాం.
ఆ
స్తుతి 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 స్తుతి.
ఆ నిర్దోషమైనది,
స్తోత్రం. అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెబుదాం. స్తుతి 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 స్తుతి.
నిష్కళంకమైనది నా యేసు రక్తము, నా యేసు రక్తము.
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆ ఆ హల్లెలూయా.
స్తుతి, హల్లెలూయా.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేగు దేవా, నీకు స్తోత్రము.
స్తోత్రం నాయనా, స్తోత్రం,
నీ కృపా బాహుళ్యతను బట్టి, నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి, కొచ్చెర్ల ప్రాంతాన్ని ప్రేమించి ఈ ప్రాంతాన్ని దీవించి నీవు అనుగ్రహించిన ఈ పరిచర్య కొరకై స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం స్తోత్రం తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృపగల దేవా, నీ బిడ్డలందరము మేమందరం ఇందులో చేరి ఈ మందిరాన్ని నీ పరిచర్యకు ప్రతిష్ఠ చేశాం.
స్తోత్రం.
దేవా, నీ మహిమతో ఇక్కడికి దిగి వచ్చి ఉన్నారు.
స్తోత్రం.
వచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఎంతో మందిని బాప్తిస్మంలోకి నడిపించారు.
స్తోత్రం, స్తోత్రం.
వారందరినీ రక్షించినందుకు స్తోత్రం, రక్షించినందుకు స్తోత్రం, రక్షించినందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారి ఆత్మలను నీ చేతికే అప్పగిస్తున్నాను.
ఆమేన్.
అంతము వరకు, నీ రాకడ వరకు వారిని నీవే కాపాడు.
స్తోత్రం అయ్యా.
నా బ్రతుకుని ఎలాగ వెలిగించి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మార్చావో, ఈరోజు రక్షింపబడ్డ జీవితాలు కూడా అనేకులకు ఆశీర్వాద కారణంగా మారిపోవాలి.
ఆమేన్.
ఎవరు ఏ మాట చెప్పినా లక్ష్య పెట్టక, చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నాకు యేసు కావాలి, నాకు యేసు చాలు, నాకు యేసు రాజ్యము కావాలి, నిత్య జీవము కావాలి అని నిన్ను హత్తుకొని చివరి శ్వాస విడిచేంత వరకు నీలోనే ఉండుదురుగాక.
యేసయ్యా. స్తోత్రం. ఆమేన్.
వారిని నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి గొప్ప సాక్షులుగా వారిని లేవనెత్తు, గొప్ప సాక్షులుగా వారిని లేవనెత్తు.
స్తోత్రమయ్యా. లేవనెత్తండి, లేవనెత్తండి అయ్యా.
ఇలాంటి కూటాల్లోనే నన్ను రక్షించావు.
స్తోత్రమయ్యా.
ఈరోజు ఈరోజు రక్షించబడ్డ వారిని కూడా నువ్వు అలాగనే వాడుకో.
ఆమేన్.
ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు రక్షణ పొందలేదో వారిని కూడా దర్శించి, వారు కూడా సమయం ఉండగానే మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మను పొంది ధన్యులయ్యే కృప దయచేయి.
దర్శించండి అయ్యా. స్తోత్రమయ్యా. దయచేయండి అయ్యా.
అలాగే ఇక్కడున్న బిడ్డల్లో చాలామంది నిన్ను తెలుసుకొని రక్షింపబడి ఉన్నారు.
యేసయ్యా.
రక్షణ పొందిన బిడ్డలందరూ కూడా నీ పని చేయునట్లు, నీ కొరకు బ్రతుకున్నట్లు,
అవును నాయన.
అవును నాయన.
నా ప్రభు అనేకులకు నిన్ను గూర్చిన సువార్త సత్యము చెప్పునట్లు,
అవును.
స్తోత్రమయ్యా.
మరి స్వస్థత పొందిన రోగి దేవాలయంలో కనబడ్డాడని రాస్తుంది. నీ బిడ్డలు కూడా దేవాలయమును విడవక ప్రార్థిస్తూ ఆత్మీయంగా బలాభివృద్ధి పొందుతూ అనేకులకు దీవెనకరం కావాలి.
స్తోత్రమయ్యా. యేసయ్యా.
ఆమేన్.
ఆమేన్.
నీ బిడ్డల్లో ఉన్న రోగాలు తొలగిపోవాలి.
ఆమేన్.
ఆమేన్.
వారిని శోధిస్తున్న దురాత్మలు వదిలిపోవాలి.
ఆమేన్.
ఆమేన్.
వారి మీద జరిగిన చేతబడి తంత్రాలు నాశనం అవ్వాలి.
ఆమేన్.
ఆమేన్.
ఎవడు చేశాడో వాడు మారనన్నా మారాలి, వాడికి బుద్ధన్నా రావాలి.
ఆమేన్.
నా ప్రభువా, నీ బిడ్డలు విడుదల పొందాలి, విడుదల పొందాలి.
ఆమేన్.
వారి పిల్లలు బాగుపడాలి, వారి చదువుల్లో తోడై ఉండు.
తోడుగా
అలాగ ఉన్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
మాకు జయమిచ్చినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ బిడ్డల కుటుంబాలు నీవు ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ బిడ్డలందరినీ, చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, స్త్రీలని, పురుషుల్ని, యవనుల్ని, బిడ్డలందరినీ చేతికి నీ కాపుదలకి అప్పగిస్తూ తిరిగి వెళ్ళేటప్పుడు ఏ ఒక్కరు ఏ ప్రమాదంలో పడకుండా బిడ్డలందరూ క్షేమంగా తమ గృహాలకు చేరాలి.
స్తోత్రం. ఆమేన్.
వారి పని పాటలు, పశు సంపద, పొలము పంట, వారి జీవనోపాధి, వారి ఉద్యోగ వ్యాపారములు ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి, సమృద్ధితో నింపబడాలి.
అవును. స్తోత్రం. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దైవజనుల సేవలు వర్ధిల్లాలి, దైవజనుల పరిచర్యలు విస్తరించాలి.
ఆమేన్. ఆమేన్.
అనేక ఆత్మల రక్షణ కార్యం ఈ కొచ్చెర్ల చుట్టుపట్ల ప్రాంతాల్లో ఉజ్జీవం వచ్చునుగాక.
ఆమేన్.
ఈ ప్రాంతాన్ని నీ చేతికి అప్పగిస్తూ, ఈ ప్రాంతాన్ని నీవు దర్శించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, యేసు నామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం. స్తోత్రములయ్యా. ఆ.